హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఛానల్కి మీ అందరికీ స్వాగతం. స్నేహమయి నవల వింటున్నామండి. రచన శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు. ఏడవ భాగంలో ఉన్నాము. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. లైక్ చేసి, షేర్ చేసి, అలాగే మీ అభిప్రాయాలను కమెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకునే చూడండి. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు నుంచి జయ ఇంట్లోంచి కదలటానికి వీల్లేదు. నాకు తెలియకుండా బయటికి వెళ్ళిందా చంపేస్తాను. ముందు నువ్వు ఇలారా. అక్కయ్య నన్ను పట్టుకుని మంచం మీద పడుకోబెట్టింది. నేను కళ్ళు మూసుకున్నాను. నాకు తెలివి ఉంది, కానీ నా మనసు నా వశంలో లేదు. నా స్థితికి నాకు భయం వేసింది. డాక్టర్ వచ్చాడు. నాకు బాగా విశ్రాంతి కావాలని అన్నాడు. తలనొప్పి వచ్చినా సరే ఆ శారిడాన్ మాత్రలు మాత్రం వేసుకోవద్దన్నాడు. జయని నాకు చికాకు కలిగించే పనులేవి చేయవద్దని హెచ్చరించాడు. జయ సరేనని తల ఊపింది. స్నేహితుల్లో బంధువుల్లో ఎలా పాకిందో, ఎవరు ప్రచారం చేశారో గాని క్రమంగా నేను మతి చాంచల్యం వచ్చిన మనిషిని అయ్యాననే అపవాదు వచ్చేసింది. నన్ను అందరూ దూరంగా ఉంచసాగారు. ప్రతి వాళ్ళు నేను కనిపించగానే ఇప్పుడు నీ ఒంట్లో ఎలా ఉంది అని యోగక్షేమం అడగసాగారు. షాపు చూసేందుకు నాన్న వేరే మనిషిని పెట్టాడు. నాకు జీవితం అంతా అయోమయంగా అనిపించసాగింది. నేనేం చెయ్యాలో నాకు తోచటం లేదు. ఈతరాని వాడు నీళ్లలో ఉక్కిరి బిక్కిరి అవుతూ మునుగుతానో తేలుతానో అని భయపడుతున్నట్లుగా ఉంది. నా పరిస్థితి మూలంగా జయకి కావాల్సినంత సానుభూతి దొరికింది. స్నేహితులు ఆదరించసాగారు. నాకు తెలియకుండా జయ ఇంట్లోంచి వెళ్ళసాగింది. ఎప్పుడైనా అడిగితే ఏదో ఒక సాకు చెప్పేది. ఆ రోజు సాయంత్రం స్నేహితురాలి కూతురి పుట్టినరోజుకు వెళతాను అంది. వెళ్ళమని చెప్పాను. జయ టిప్ టాప్గా తయారైంది. నా దగ్గరికి వచ్చింది. మీరు చెప్పిన టైంకి సరిగ్గా వచ్చేస్తాను, ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయను అంది. మీరు మందు వేసుకున్నారా? నా కోసమైనా మీరు ఆరోగ్యం బాగా చూసుకోవాలి. మీరు తప్ప నాకెవరున్నారు చెప్పండి అన్నది. ఆ క్షణంలో జయ ప్రవర్తనకి నా మనసు చాలా ఆహ్లాదంగా అయింది. జయలో మార్పు వస్తోందని ఆనందం కలిగింది. జయన్ నేను పెళ్లి చేసుకున్నాను. పిల్లలు పుట్టారు. కష్టమో నిష్ఠూరమో నేను జయని భర్తగా భరించాలి. ఎప్పటికైనా జయ మారకపోతుందా అనుకున్నాను. జయ వెళ్ళిపోయింది. అక్కయ్య ఇంట్లోనే ఉంది. నేను లేచి బట్టలు మార్చుకున్నాను. చీకటైంది, ఇప్పుడెక్కడికి రా అంది అక్కయ్య. ఇప్పుడే వస్తానక్కయ్య, కొంచెంసేపు అలా తిరిగి వస్తాను. వెంట ఎవరినైనా తీసుకువెళ్ళు. అవసరం లేదు. వీధిలోకి నడిచాను. వీధుల్లో నడిచి పబ్లిక్ గార్డెన్ చేరుకున్నాను. బాగా చీకటి అయింది. మెల్లగా నడుస్తున్న నేను అక్కడ సిమెంట్ బెంచ్ మీద కూర్చొని ఉన్న జంటని చూసి ఆగాను. వాళ్ళు ప్రేమ పక్షుల్లా ఉన్నారు. ఇహలోకంతో సంబంధం లేనట్టుగా ఒకరిని ఒకరు ఆనుకొని కూర్చుని ఉన్నారు.
అతని చెయ్యి ఆమె మెడ చుట్టూ దగ్గరికి పొదవి పట్టుకుని ఉంది. ఇద్దరూ మాట్లాడుతున్నారు. మధ్య మధ్యలో ఒకరిని ఒకరు గాఢంగా ముద్దు పెట్టుకుంటున్నారు. నాకు నవ్వు వచ్చింది. ఒకప్పుడు నేను కూడా ఈ వెర్రి పనులు చేసిన వాడినే. ఆ పిచ్చిలో పడ్డవాళ్ళకి తెగింపు ఉంటుంది. ఎవరైనా చూస్తున్నారేమోననే జాగ్రత్త ఉండదు. అతని చేతుల్లో ఒదిగిపోయి అతని మెడ దగ్గరికి తల ఆనించి కూర్చున్న అమ్మాయిని చూస్తుంటే నాకు ఈర్ష్య కలిగింది. అతనెంత అదృష్టవంతుడు అనుకున్నాను. ముందుకు పెళ్ళి, ప్రేమ సామ్రాజ్యంలో తల మునకలుగా ఉన్న ఆ ఇద్దరి ఆనందాన్ని భంగపరచడం నాకిష్టం లేకపోయింది. వెనక్కు వెళ్ళిపోదామని తటపటాయింపుగా ఆగిపోయాను. ఇంతలో ఆ అమ్మాయి లేచింది. బ్యాగ్ చేతికి తీసుకుంది. నా కళ్ళు చురుగ్గా అయినాయి. దూరం నుంచి మందంగా వస్తున్న లైటు కాంతిలో ఆ అమ్మాయిని చూడగానే నేను నిశ్చేష్టుడిని అయ్యాను. నా కళ్ళని నేను నమ్మలేకపోయాను. ఆ అమ్మాయి ఎవరో కాదు, జయ. సాక్షాత్తు నా భార్య. నా మెదడు మొద్దుబారినట్టయింది. అతను కూడా లేచాడు. ఒకసారి ఎవరైనా ఉన్నారేమోనని చుట్టూ చూశాడు. బారుగా చెట్టు క్రింద నీడలో ఉన్న నన్ను గుర్తించలేదు కాబోలు, లేక ప్రేమోద్రేకంలోనున్న అతని చూపులు సరిగ్గా చూడలేదో. జయని గాఢంగా కౌగిలించుకున్నాడు. పెదవుల మీద ముద్దు పెట్టుకున్నాడు. మరుక్షణం ఇద్దరూ అక్కడికి కాస్త దూరంలో ఉన్న కారు దగ్గరికి వెళ్లారు. జయ అతని ప్రక్కన కూర్చుంది. అతను కారు స్టార్ట్ చేశాడు. కారు వెళ్ళిపోయింది. నేనే అక్కడి చెట్టు క్రింద స్థాణువులా నిలబడి ఉన్నాను. నా మెదడు మీద వేయి విమానాలు దిగినంత భారంగా మోతగా ఉంది. అంతులేని ఆవేశంతో వణికిపోతున్నాను. నేను జయని కీలుకి కీలు విరిచి గొంతు పిసికి చంపి పాత్ర వేస్తే గాని నాకు నిద్ర పట్టేట్టు లేదు. ఆటో ఎక్కి ఇంటికి ఎలా వచ్చానో నాకే తెలియదు. రాగానే సరాసరి అక్కయ్య దగ్గరికి వెళ్ళి జయ వచ్చిందా అని అడిగాను. స్నేహితురాలి దగ్గరికి వెళ్ళిందిగా, ఇంకా రాలేదు. పిల్లలకి అన్నం పెట్టాను. జయ ఎప్పుడొస్తుందో ఏమిటో, నువ్వురా అన్నానికి అన్నది. నాకు ఆకలిగా లేదు, నువ్వు తినేయ్ అనేసి గిరుక్కున తిరిగి నా గదిలోకి వచ్చాను. నా గుప్పిట్లు మాటిమాటికి బిగుసుకుంటున్నాయి. నా తల ఈ భూమి భారం అంతా నా నెత్తిన ఉన్నంత భారంగా ఉంది. నా గదిలోకి వచ్చాను. ఎదురుగా నా టేబుల్ మీద జయ నవ్వుతూ ఉన్న ఫోటో కనిపించింది. ఆ ఫోటో అంటే నాకెంతో ఇష్టంగా ఉండేది. క్షణంసేపు ఆ ఫోటో వైపే తదేకంగా చూశాను. నవ్వుతున్న జయముఖంలో భావాలు మారుతున్నట్లుగా అనిపించింది నాకు. ఆ నవ్వు అమాయకంగా నిష్కల్మషంగా కాకుండా నన్ను చూసి వెక్కిరిస్తున్నట్టుగా ఉంది. జయ ఆ ఫోటోలో నుంచి విరగబడి నవ్వుతూ నా కోపాన్ని మరింత రెచ్చగొడుతోంది. నేను టేబుల్ మీద ఉన్న ఆ ఫోటో లాగి క్రింద బలంగా బలం కొద్దీ కసిగా విసిరేశాను.
ఆ ఫోటో నేల మీద భళ్ళున పడి ముక్కలు ముక్కలయింది. పగిలిన ముక్కల మధ్య నుండి నవ్వుతున్న జయ ముఖం వికారంగా ఉంది. ఈ శబ్దం విని కాబోలు అక్కయ్య పరిగెత్తుకు వచ్చింది. గది మధ్యగా గుప్పిట్లు బిగబట్టి నిలబడిన నన్ను కంగారుగా చూస్తూ, ఏమిటి, ఏమైంది అంది. నేను అక్క వైపు తిరగలేదు. ఇంకా వికృతంగా నవ్వుతున్న జయ ముఖం వైపే చూస్తున్నాను. ఫోటో పగిలిపోయిందా? ఉండు, చీపురు తెస్తాను. అక్కయ్య వెళ్ళి పేపరు చీపురు తెచ్చింది. అక్కయ్య ఆ ముక్కలు ఎత్తబోతుంటే, ఆగు, నువ్వొద్దు, నేను తీస్తాను, ఆ పాపిష్టిదాన్ని నువ్వు ముట్టుకోకు అన్నాను. అక్కయ్య నా వైపు వింతగా చూసింది. నేను చీపురుతో పగిలిన గాజు ముక్కలు పోగు చేసి కాగితంలోకి ఎత్తాను. నా ముఖం అక్కయ్యకి ఎలా కనిపించిందో ఏమో, నా వంకే తదేకంగా చూడసాగింది. నేను ఆ ముక్కలు ఫోటో పారేసి వచ్చాను. అదేమిటి, ఆ ఫోటో పారేశావేమిటి అంది. అంతే, చెత్తకుండీలో ఉండాల్సిన మనిషిని నా ఇంట్లోకి తెచ్చుకున్నాను, ఇప్పుడు పొరపాటు తెలిసింది అన్నాను. అక్కయ్య నా వైపు ఆందోళనగా చూసింది. ప్రసాదు, నీ ఒంట్లో బాగుందా అంది. బాగానే ఉంది, నాకేమైంది అన్నాను. పైకి అన్నానే గాని అక్కయ్య ముందు మామూలుగా నిలబడలేకపోయాను. వెళ్ళి తల పట్టుకుని కుర్చీలో కూలబడ్డాను. భోజనం చేద్దుగాని రా అంది. నాకు ఆకలి లేదు. పోనీ కాఫీ ఇవ్వనా? ఊహు, ఏమీ వద్దు, నన్ను కాసేపు వదిలేయి, నీకు పుణ్యం ఉంటుంది చిరాగ్గా అన్నాను. అక్కయ్య ఇంకేం తర్కించలేదు. తలుపులు దగ్గరికి లాగి వెళ్ళిపోయింది. నేను తలెత్తి చూశాను. మూసి ఉన్న గదిలో నాకేమిటో నా స్థితి చాలా భయంకరంగా అనిపించింది. గబాల్న వెళ్ళి తలుపులు బార్లా తెరిచాను. కిటికీలకి ఉన్న పరదాలు పక్కకి లాగి కట్టాను. కిటికీ చువ్వలకి తల ఆనించి కళ్ళు మూసుకున్నాను. నా మనసు హఠాత్తుగా అతి దీనంగా భగవంతుణ్ణి ప్రార్థించసాగింది. భగవాన్, నాకు జీవించాలని ఉంది. ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా నేను ప్రశాంతంగా జీవించేలా ఆశీర్వదించు. నిన్ను నేనేమీ కోరను. నాకు శాంతి కావాలి. అది చల్లగా హాయిగా ఉండాలి. ఈ ఉద్రేకం, అలజడి నేను భరించలేకుండా ఉన్నాను. నేను పిచ్చివాడిని అవుతానేమోనని నాకు భయంగా ఉంది. భగవంతుడు నా మొర విన్నాడో లేదో నాకు తెలియదు. నేను మనసులో ఎలుగెత్తి అరిచిన మాట నిజం. వచ్చి కుర్చీలో కూర్చున్నాను. సిగరెట్ తీసి వెలిగించి ఒకదాని వెంట ఒకటి కాలుస్తూనే ఉన్నాను. మెల్లగా నా కళ్ళు మూతలు పడినాయి. నాకు హఠాత్తుగా మెలకు వచ్చింది. హఠాత్తుగా మళ్ళీ భరించలేని తలనొప్పి వచ్చింది. కుర్చీలో నుంచి లేచాను. నా మనస్సంతా అలజడిగా ఉంది. నేనెందుకిలా అశాంతిగా ఉన్నానా అని ఆలోచించాను. నాకు క్రమంగా గుర్తుకు వచ్చింది. జయ ఏది? పక్క మీద చూశా, లేదు. ఇంకా ఇంటికి రాలేదు. దాహంతో నా నోరు పిడిచకడుతోంది. లేచి మంచినీళ్లు తాగి అక్కయ్య గదిలోకి వచ్చాను. అక్కడ అక్కయ్య మంచం పక్కన కవిత, కల్పన, పక్క మీద జయ నిద్రపోతోంది.
ఎప్పుడు ఇంటికి వచ్చిందో ఏమో, ఏమీ ఎరగని నంగనాచిలా హాయిగా నిద్రపోతోంది. జయం చూడగానే నా పళ్ళు పటపటలాడినాయి. గబాల్న ఆ మంచం దగ్గరికి వెళ్ళాను. జయని రెక్కపెట్టి లేపి కూర్చోబెట్టాను. ఎడాపెడా కొట్టాను. కంఠం నులమసాగాను. జయ కేకలకి అక్కయ్య, పిల్లలు అంతా లేచారు. అవతల గదిలో ఉన్న నాన్న కూడా ఏమిటమ్మా అని కేకలు పెట్టారు. అక్కయ్య లేవగానే నేను చేస్తున్న పని చూసింది. గబాల్న జయని నా చేతుల నుంచి విడిపించింది. ఏమిటి ఈ అఘాయిత్యం, నీకేమైనా మతిపోయిందా అంది. నీకు తెలియదక్కా, ఇది రాక్షసి. ఇది ఇష్టం వచ్చినట్టు తిరిగి వచ్చి నంగనాచిలా నిద్రపోతోంది. వదులు, దీన్ని చంపేస్తాను అన్నాను. అక్కయ్య జయని వెనక్కి తీసుకుని నన్ను అవతలికి తోసింది. ఆ కోపంలో నేను అక్కయ్యను కూడా లక్ష్య పెట్టలేదు. అవతలికి తోశాను. పిల్లలు ఏడవసాగారు. అక్కయ్య పిల్లలు నన్నెంతో కష్టం మీద అవతల గదిలోకి తోసి తలుపులు మూశారు. అక్కయ్య తలుపు తీ, దాన్ని ప్రాణంతో వదలకూడదు అని అరిచాను. అరగంటలో డాక్టర్ వచ్చాడు. నన్ను బలవంతంగా పట్టుకుని ఇంజెక్షన్ ఇచ్చారు. నాకు నిద్ర వచ్చేసింది. ఆ రోజు నుండి నాకు నరకం ప్రారంభమైంది. జయ ఏం చెప్పిందో ఏమో, నాకు వైద్య పరీక్షలు ప్రారంభమైనాయి. జయ స్నేహితులు ఎవరైనా నేను కనిపిస్తే భయపడినట్టుగా దూరంగా పారిపోసాగారు. నేను వీధిలో వెళ్తుంటే ఇరుగు పొరుగు వింత జంతువుని చూసినట్టు చూస్తున్నారు. నా మనసులో పెద్ద ఘర్షణగా ఉంది. జయని నయానా భయానా క్రమశిక్షణలో పెట్టుకోవటమా, లేక శాశ్వతంగా విడాకులు ఇచ్చి వదిలేయటమా? తల్లిదండ్రులని ఎదిరించి జయని ప్రేమించానని అనుకుని పెళ్లి చేసుకున్నాను. నేనిప్పుడిలా ఈ వివాహం విఫలమైతే లోకం ముందు నా బ్రతుకు ఎంత అవహేళన అవుతుందో నాకు తెలుసు. అలాగని జయ విచ్చలవిడితనం భరించలేను. రేపు పిల్లలు పెద్దవాళ్ళవుతారు. వాళ్ళని ఎవరైనా ఏదైనా అంటే నేనేం జవాబు చెప్పాలి? భార్యని కంట్రోల్ చేయలేని చవటగా లోకం నన్ను చూసి నవ్వుతుంటే నాకు పొడుచుకు చావాలన్నంత పౌరుషం అనిపిస్తోంది. నేను టేబుల్ మీద తల వాల్చి ఏడవసాగాను. ఇది వరుస డాక్టర్, ఒక్కడే గంటల తరబడి కూర్చుంటాడు. తనలో తను ఏదేదో గొనుక్కుంటాడో, పళ్ళు నూరుతుంటాడో, లేకపోతే ఇలా నడుస్తాడో. ఇవి పిచ్చి లక్షణాలు కావంటారా? జయ కంఠం వినిపించింది. నేను చివ్వున తలెత్తి చూశాను. ఎదురుగా జయ నిలబడి ఉంది. జయ పక్కన మరో వయసు మళ్ళినాయన నిలబడి ఉన్నాడు. ఆయన ఎక్స్రే చూపుల్లాంటి చూపులతో నన్ను చూస్తున్నాడు. పిచ్చా ఎవరికి? నేను జయని చూడగానే దిగ్గున లేచాను. ఇంకోసారి ఆ మాట అన్నావంటే పళ్ళు రాలగొడతాను. ఎవరికి పిచ్చి? నీకు మదపిచ్చి అర్చినట్టుగా అన్నాను. మిస్టర్, ఆయన ఏదో అనబోయాడు. నువ్వెవరసలు? నన్ను అడగకుండా నా ఇంట్లో ఎందుకు అడుగుపెట్టావు? గెటౌట్ అరిచాను. అతను నన్ను చూస్తున్నాడు. గెటౌట్ ఆయన్ని తోశాను. నాకు ఈ మధ్య అసలు ఎందుకో గాని ఊరికే కోపం వస్తోంది. ఆయన జయ వెళ్ళిపోయారు. నా ఆవేశం చాలాసేపటి వరకు తగ్గలేదు. ఊరు నుంచి మా అత్తగారు వచ్చింది. వెంకట్రామయ్య కూడా వచ్చాడు. జయ మా ఇంట్లో కాపురం మానేసింది. ఆ రోజు సాయంత్రం నేనింటికి వచ్చేసరికి అక్కయ్య తల పట్టుకుని ఏడుస్తోంది.
అక్కయ్య, ఎందుకు ఏడుస్తున్నావు అన్నాను. అక్కయ్య తలెత్తి చూసింది. జవాబు చెప్పలేదు. మరింతగా ఏడవసాగింది. ఏమైంది అన్నాను. అక్కయ్య చేతిలోని కాగితం నా చేతిలో పెట్టింది. నేనది చదివాను. జయ నాకు విడాకులు కోరుతూ ఇచ్చిన లాయర్ నోటీసు. అందులో నాకు మతి స్థిమితం లేదు. అక్కయ్య ఇంట్లో చేరి తనని చాలా బాధలు పెట్టడం వల్ల ఆ కాపురం తను చేయలేకపోతున్నాను, కాబట్టి విడాకులు కోరుతున్నానని ఉంది. నేను ఆ కాగితాలను పరపరా చింపేశాను. నేను విడాకులు ఇవ్వను. ఇప్పుడే వెళ్ళి రెండు తన్ని లాక్కు వస్తాను. రాక ఎక్కడికి పోతుందో చూస్తాను అని గబగబా రెండు అడుగులు వేసుకుంటూ బయలుదేరాను. ఒరే ప్రసాదు, నువ్వొద్దు, నేనే వెళ్ళి జయకి నచ్చ చెప్తాను అక్కయ్య వెనక నుంచి బ్రతిమలాడుతున్నట్టుగా అంది. నీకు తెలియదక్కయ్యా, నువ్వు వెళితే జయరాదు, నువ్వంటే దానికి భయం లేదు అన్నాను. మనం లాయర్ గారిని సంప్రదించిన తర్వాత మాట్లాడుకుందాం. ఇది ఏ లాయర్లు తేల్చలేరు, నాకు నేనే తేల్చుకోవాలి అంటూనే మెట్లు దిగేశాను. నేను జయ ఇంటికి వచ్చేసరికి వరండాలో చుట్ట కాలుస్తూ వెంకట్రామయ్య కనిపించాడు. అతను నన్ను మిర్రి చూశాడు. నేను కోపంగా చూశాను. జయ ఎక్కడా? ఇంట్లో లేదు. ఎక్కడికి వెళ్ళింది? ఏమో తెలియదు. సరే, వచ్చే వరకు కూర్చుంటాను. నేను అక్కడున్న కుర్చీలో కూర్చున్నాను. నీకాదు చెప్పేది, ఎప్పుడొస్తుందో తెలియదు అన్నాడు చిరాగ్గా. ఎప్పటికో అప్పటికి వస్తుందిగా, అప్పటి వరకు కూర్చుంటాను. ఫ్రెండ్స్తో ఊరు వెళ్తానంది, వెళ్ళిందేమో. నేను క్షణంసేపు ఆలోచించాను. సరే అని లేచాను. గేటు దాటి బయటకు వచ్చేశాను. ఆ ఇంటికి ఎదురుగా ఒక బార్బర్ షాపు ఉంది. అక్కడ కూర్చున్నాను. ఆ చోట్లో నుంచి జయ ఇంటికి ఎవరెవరు వచ్చేది పోయేది కనిపిస్తూనే ఉంది. నేను వచ్చేసిన పది నిమిషాలకి ముందు వెంకట్రామయ్య వచ్చి వీధిలో అటు ఇటు చూశాడు. ఆ తర్వాత లోపలికి వెళ్ళాడు. ఐదు నిమిషాల్లో అందాల బొమ్మలా తయారైన జయ, తల్లి, వెంకట్రామయ్య కూడా బయటికి వచ్చారు. వాళ్ళు బస్టాప్ వైపు ఇటే వస్తున్నారు. నేను తటాలున లేచి సరాసరి ఎదురు వెళ్ళాను. ఇంట్లో ఉండి లేవనిపిస్తే నిన్ను నేను పట్టుకోలేనని కదూ, ఇప్పుడెక్కడికి వెళ్తావు అన్నాను. జయ కెవ్వున అరిచింది. ఇంటికి వెళ్దాం, మర్యాదగా రా, రోడ్డు మీద అనవసరంగా గొడవ చేయకు అన్నాను. నేను రాను. నా చెయ్యి విదిలించుకుంది. ఏమిటయ్యా నీ గొడవ? అది రాదు. ఎందుకు రమ్మనటం? కొట్టి చంపటానికా? మీరు ముందు నోరు మూసుకోండి అన్నాను. నేను జయ చెయ్యి పట్టుకోబోతుంటే వెంకట్రామయ్య నా చేతి మీద గట్టిగా కొట్టాడు. నా చెయ్యి విరిగిపోయిందేమోనన్నంత బాధ వేసింది. మరు నిమిషంలో నేను ఆయన మీద కలబడ్డాను. ఇద్దరం చిత్తుగా తన్నుకున్నాం. పల్లెటూరివాడు, మోటు మనిషి అయిన ఆయన బలం ముందు నేను ఆగలేకపోయాను. ఇంతలో అందరూ అక్కడ పోగయ్యారు. పెట్రోల్ వేయిస్తున్న పోలీస్ వ్యాన్ అక్కడ ఆగింది. వాళ్ళు నన్ను, వెంకట్రామయ్యను, జయను పోలీస్ స్టేషన్కి నడవమన్నారు. పోలీస్ స్టేషన్లో జయ నా మీద నేను ఊహించలేనన్ని అబద్ధాలు చెప్పింది. నేను మతి చలించిన మనిషినట. తనని తిట్టడం, కొట్టడం, గొంతు పిసికి చంపటం లాంటి పనులతో చిత్రహింస పెడుతున్నానట. నాతో కలిసి ఉంటే ప్రాణాలకే ముప్పు వస్తుందేమోనని భయంగా ఉందట.
అందుకే విడాకుల కోసం ప్రయత్నిస్తున్నదట. పోలీసులు జయ ఏడుస్తూ చెప్పిన మాటల్ని నోట్ చేసుకున్నారు. వెంకట్రామయ్య తనని నేను కొట్టానని నా మీద కేసు దాఖలు చేశాడు. అక్కయ్యకి ఈ వార్త ఎలా తెలిసిందో వెంటనే లాయరు గారిని వెంట పెట్టుకుని వచ్చి జామీను మీద నన్ను విడిపించింది. ట్యాక్సీలో ఇంటికి తిరిగి వస్తుంటే నేను నిర్విణ్ణుడైన వ్యక్తిలా నిటారుగా కూర్చున్నాను. ప్రసాదు, ఏమిట్రా ఈ గొడవ? నువ్వు కాస్త శాంతం తెచ్చుకోరా బాబు అని నేనెంత మొత్తుకుంటున్నానో అంది. నేను మాట్లాడలేదు. శాంతం తెచ్చుకోవాలిట. ఒళ్ళు తగలబడిపోతుంటే ఏ మనిషి శాంతంగా ఉండగలడు? ఈ విషయం అక్కయ్యకి చెప్పినా అర్థం కాదు. మా విడాకుల కేసు కోర్టులో ప్రారంభమైంది. నాకు జరిగిన వైద్య పరీక్షల్ని బట్టి నాకు మతిస్థిమితం లేదని తేల్చారు. జయకి అతి సులభంగా విడాకులు మంజూరైనాయి. నేను మతిలేని వాడిని కాబట్టి పిల్లల బాధ్యత జయకే అప్పచెప్పారు. కోర్టులో నుంచి వెళ్ళేటప్పుడు జయ నా వంక విజయపూర్వకంగా చూసి వెళ్ళిపోయింది. నేను నిశ్చేష్టుడైనట్టుగా ఇంకా బెంచి మీద అలాగే కూర్చున్నాను. ప్రసాదు, ఇంటికి వెళదాంలే అక్కయ్య పిలిచింది. నేను యాంత్రికంగా లేచి అక్కయ్య వెంట నడిచాను. జయ నా ముందే తెల్లటి అంబాసిడర్ కారులో దాదాపు నా వయసే ఉన్న ఒక యువకుని ప్రక్కన కూర్చొని వెళ్ళిపోయింది. నేను ఇంటికి వచ్చాను. ఈ ఓటమి నేను భరించలేకపోతున్నాను. నా మనసు అల్లకల్లోలంగా ఉంది. జయతో జీవితం తెగిపోయింది. నాకు భార్య, పిల్లలు ఎవ్వరూ లేరు. ఈ ఒంటరితనం నాకు ఆనందం అనిపించలేదు. భయంకరంగా ఉంది. జయ పిల్లలకి ఏమని చెబుతుంది? మీ నాన్న పిచ్చివాడని. జయ ఎంత సులభంగా నన్ను వదిలేసింది. ఇష్టపడని చీరని తీసి అవతల పారేసినట్టుగా తోసేసింది. నేనెంత చేతకాని వాడిని, ఇంత చవటని అయిపోయానేమిటి? రేపటి నుంచి నేను నలుగురిలో తలెత్తుకుని ఎలా తిరగాలి? ఆ నవ్వులు, హేళనలు ఎలా భరించాలి? నాకు ఆ క్షణంలో చచ్చిపోవాలనిపించింది. నా గొంతుని నేను చేతులతోనే నులుముకోసాగాను. నా కనుగుడ్లు తిరిగిపోతున్నాయి. అయినా ఉద్రేకం తగ్గటం లేదు. అక్కయ్య ఎలా వచ్చిందో అక్కడికి వచ్చింది. నా చేతులు పట్టి లాగింది. ఒరేయ్, ఏమిటా పని? వదులు, వదులు. అక్కని దూరంగా తోశాను. అక్కయ్య నా చేతులు కదలనివ్వలేదు. నేను పెనుగులాడుతుంటే కవిత, కల్పన కూడా వచ్చారు. ఎలాగైతేనేం అక్కయ్య నేను అనుకున్న పని జరగనీయలేదు. డాక్టర్ గారు వచ్చారు. ప్రసాద్, విశ్రాంతి తీసుకో. ఇప్పుడేమైందని ఇంత ఉద్రేకపడుతున్నావు అన్నాడు అనునయిస్తూ. మీకు తెలీదు డాక్టర్, నేను జయని చంపేస్తాను. చంపితే గాని నాకు శాంతి లేదు. మీరేమన్నా సరే, నాకు ఉరిశిక్ష పడినా పర్వాలేదు. నేనెలాగూ చావడానికి సిద్ధంగానే ఉన్నాను. ఆయన నాకు ఇంజెక్షన్ ఇచ్చారు. మీకు తెలియదు, మీకెవ్వరికీ తెలియదు. జయన్ నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. జయ నన్ను మోసం చేసింది. జయని చంపితే గాని నా కసి తీరదు. నేను చంపి తీర్తాను. జయని నా చేతుల నుంచి ఆ భగవంతుడు కూడా రక్షించలేడు.
డాక్టర్ గారు సానుభూతిగా చూస్తూ నా మాటలు వింటున్నారు. నాకు నిద్ర వచ్చేసింది. ఆ నిద్రలో చాలాసేపు ఉండిపోయాను. నాకు కొద్ది కొద్దిగా మెలకు వస్తోంది. ఎవరో తట్టి లేపారో, చేయి అందించారో. నేను ఆ మనిషి భుజం పట్టుకుని తూలుతూ నడుస్తున్నాను. కారు లాంటిదేదో ఎక్కి నిద్రపోయాను. మళ్ళీ దిగాను. ఏమిటా వాసనలు? నన్ను మంచం మీద పడుకోమన్నారు. పడుకున్నాను. నిద్ర పట్టేసింది. చాలా గాఢ సుషుప్తి. హాయిగా నా మనసులో ఆలోచనల వల్ల అల్లకల్లోలం అణిగిపోయింది. అంతే, కల. కలలో జీవించినట్టే భ్రమ కలిగిన కల అది. నాకు మెలకువ వచ్చింది. నేను కళ్ళు తెరిచాను. నేనున్న పరిసరాలు కొత్తగా కనిపించాయి. అది నా గది కాదు. పైన తిరుగుతున్న ఫ్యాన్ నాకీ విషయం స్పష్టంగా తెలియజేసింది. గదిలోకి ఒకతను వచ్చాడు. గుడ్ మార్నింగ్ అన్నాడు. నేనెక్కడున్నాను అన్నాను అయోమయంగా. హాస్పిటల్లో. ఎప్పుడు ఇక్కడికి వచ్చాను? రాత్రి. నన్నెవరు తీసుకువచ్చారు? అతను క్షణం ఆలోచించి చిన్నగా భుజాలెగిరేసి, నాకు తెలీదు, నేను డ్యూటీకి ఇప్పుడే వచ్చాను అన్నాడు. అంతే, నన్ను పడుకోమన్నాడు. థర్మామీటర్ నోట్లో పెట్టి టెంపరేచర్ చూశాడు. నా చేత తనేదో మందులు మింగించి వెళ్ళిపోయాడు. మంచం మీద పడుకుని ఉన్న నా చెవులకి ఏవో కేకలు అరుపులు వినిపించాయి. నేను కిటికీ దగ్గరికి వెళ్ళాను. నేను నిటారుగా అయ్యాను. అక్కడ వరండాలో తిరుగుతూ కనిపిస్తున్న మనుష్యుల ధోరణి వింతగా ఉంది. వాళ్ళందరూ వెర్రిగా ప్రవర్తిస్తున్నారు, పిచ్చి చేష్టలు చేస్తున్నారు. అందరి తలలు నున్నగా ఉన్నాయి. నేను భయంగా వాళ్ళ వైపే చూస్తున్నాను. ఇంతలో ఇద్దరూ నా గదిలోకి వచ్చారు. నేను వాళ్ళు రమ్మన్న చోటుకి వెళ్ళాను. నేనక్కడ ఆ తోట చూడగానే భయమేసింది. ఒకతన్ని బలవంతంగా పట్టుకుని జుట్టు తీసేస్తున్నారు. నన్ను ఇక్కడికి తీసుకువచ్చిన వారి వైపు చూశాను. వాళ్ళు నన్ను పట్టుకున్నారు. ఇలాంటి పెనుగులాట అలవాటే అయినట్లుగా అవలీలగా నన్ను కదలకుండా బంధించారు. నేను వాళ్ల చేతుల్లో కీలుబొమ్మ అయ్యాను. మరో అరగంటలో నాకెంతో గర్వకారణమైన చక్కటి క్రాప్ కాస్త తెగి ముక్కలుగా క్రింద పడిపోయింది. నా తల నున్నగా అయిపోయింది. నా రూపమే మారిపోయింది. ఆ క్షణంలో నాకు పిచ్చెక్కినట్టే అయింది. జీవితం అన్న తర్వాత ప్రతి మనిషికి ఎప్పుడో ఒకప్పుడు ఎగుడు దిగుళ్ళు ఎదురవక మానవు. కానీ కొంతమంది వ్యక్తుల జీవితాల్లో అనుకోని అఘాతాలు ఎదురయ్యి వాటిలో దిగజారిపోతే ఇక కాలపురుషుడు దయతలిచి చేయూత ఇచ్చి పైకి లేవదీస్తే తప్ప ఇక ఆ మనిషికి ఆ మనుగడే అసాధ్యం అనిపిస్తుంది. ఆ అగాధంలో పడిపోయిన మనిషి ఒంటరివాడై దిక్కుతోచనట్టుగా ప్రవర్తించటం కద్దు. ప్రస్తుతం నా పరిస్థితి అలాగే అయింది. రెండు నెలలు పిచ్చాసుపత్రిలో ఉండడంతో నా మానసిక ప్రవృత్తే మారిపోయింది. మొదట్లో అక్కడ ఉండడానికే నేను తిరగబడ్డాను. ఆవేశంగా నా దగ్గరికి వచ్చిన వాళ్ల మీద విరుచుకుపడ్డాను. అదొక బందిఖానా. నేను ఒక పక్షిలా అయిపోయాను.
ఊచలు విరవలేని పిట్ట రెక్కలు ఊగిసలాడిస్తూ పంజరం అంతా ఎగిరినట్టుగా నేను ఆ గదిలో ఖైదీగా తిరిగాను. చిట్ట చివరికి నా ఆసక్తత నాకు తెలిసి వచ్చింది. నన్ను దయతలిచి నా వాళ్ళెవరైనా వచ్చి స్వయంగా తీసుకువెళితే తప్ప నాకు ఇక్కడి నుంచి విముక్తి లేదు. పిచ్చిలేని మనిషి పిచ్చివాళ్ల మధ్య ఉంటే ఎలాంటి నరకయాతనో స్వయంగా అనుభవించిన వాళ్ళకి గాని తెలియదు. నా ఆసక్తతకి నాకు ఏడుపు వచ్చేసింది. నాకు పట్టుమని పాతిక ఏళ్ళు కూడా లేవు. నాకిదేం కర్మ, నేనేం పాపం చేశాను? నాలో నేనే కుమిలి ఏడవసాగాను. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.